Telangana రాష్ట్ర ప్రజల యొక్క ఓటు హక్కును చూపించుకునే సమయం ఆసన్నమైంది. మొన్నటి వరకు యూరియా కష్టాలతోటి, రాష్ట్ర ప్రజల సమస్యలతోటి ఆడుకున్న రేవంత్ రెడ్డికి స్థానిక ఎన్నికల్లో ప్రజలు సరైన బుద్ధి చెప్పడం జరిగింది. ఆ తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు ప్రకటించక ముందే మున్సిపల్ ఎన్నికలకు దిగిండు రేవంత్ రెడ్డి. దీనికి గల కారణం ఏంటంటే kcr గారి యొక్క భయం congress ప్రభుత్వానికి పట్టుకున్నది. మన్ని మనం గెలవలేము అని చెప్పేసి ఈ యొక్క జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ ఎన్నికల్ని ఇనామాస్గా ప్రకటించేద్దాం అనుకుంటూ రేవంత్ రెడ్డి ఒక కూసంత మాట్లాడిన వ్యవహారం. అయితే అందులోనూ మున్సిపల్ ఎన్నికలకు సిద్ధమవుతున్న congress పార్టీకి ప్రజలకు బ్రహ్మాస్త్రాన్ని అందజేసేటట్టుగా kcr దిశానిర్దేశాలతోటి ktr గారు బయలుదేరడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాల్లో పర్యటిస్తూ ఈ యొక్క క్యాడర్ని కాపాడుకోవాలి, మన లీడర్లను ముందుకు తీసుకురావాలి, మన మున్సిపల్ ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించుకునే ప్రయత్నం చేయాలంటూ సంసిద్ధమవుతా ఉన్నారు. ఒకసారి చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల సన్నద్ధమవుతున్న బీఆర్ఎస్ వరుసగా జిల్లాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr 24 నెలల congress మోసం పాలన వైఫల్యంపై రాష్ట్ర ప్రజానీకం ఆగ్రహంతో ఉన్నది. 2 సంవత్సరాలు పట్టణాల్లో ఒక్క రూపాయి కూడా congress ఖర్చు చేయలేదు. పంచాయతీ ఎన్నికల ఫలితాలు congress పాలన తిరస్కరించాయి. పంచాయతీ ఎన్నికల ఫలితాల స్ఫూర్తితో మున్సిపల్ ఎన్నికల్లో విజయకేతనం ఎగరేయాలి. జిల్లాలో మున్సిపాలిటీ వారీగా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్న ktr హైదరాబాద్లో ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నేతలతో సమావేశం, నిన్న వరంగల్, రేపు ఖమ్మం, నిజామాబాద్ జిల్లాల వారీగా సమావేశం నిర్వహించనున్న ktr. బీఆర్ఎస్ అధినేత kcr దిశానిర్దేశం మేరకు వచ్చే మున్సిపల్ ఎన్నికలకు పార్టీని సన్నద్ధం చేసే ప్రక్రియ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు శ్రీకారం చుట్టబోతున్నారు. అయితే మొన్నటికి మొన్న kcr గారు హరీష్ రావు గారిని అసెంబ్లీలో నిలబడి కొట్లాడమని ఓ 5గురిని నియమించారు. దాంతో congress ప్రభుత్వానికి చెప్పుకునే సమాధానం లేక వాళ్ళ మైకులు కట్ చేసి అధికార పార్టీ మాత్రమే వాళ్లకు వాళ్ళే మాట్లాడుకొని వాళ్లకు వాళ్ళే తీర్మానం చేసుకొని వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ప్రజలు ఎంతో కోపం మీద ఉన్నారు. ఈ ప్రజాపాలన మీద ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రజాపాలన మాకు వద్దంటూ చాలామంది అసంతృప్తి ఎదురు చూస్తున్నారు. అదే టైంలో ktr గారు ప్రజల్లో తిరుగుతూ ఈ యొక్క ఏ విధమైన బలపరుచుకోవాలి, ఈ బీఆర్ఎస్ మున్సిపల్ congress పార్టీతోటి మనం ఏ విధంగా ఢీకొట్టుకోవాలి, ఈసారి మనం ఎట్లా గెలవాలి, ప్రజల యొక్క 24 నెలల ప్రజల యొక్క ప్రజా వ్యతిరేకతను మనం ప్రజల్లో ఏ విధంగా తీసుకోవాలి అనుకుంటూ ఇక బీఆర్ఎస్ పార్టీ మెయిన్ మెయిన్ లీడర్లు, క్యాడర్లు అందరూ, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఏకమయ్యి వాళ్ళు కీలకంగా డెసిషన్ తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే మొన్నటి వరకు మనం చూస్తుంటారు ఒక్కొక్క ఓటు ఎవ్వరు ఊహించని విధంగా అసలు బీఆర్ఎస్ పార్టీ ఒక గుర్తులు లేకున్నా సరే బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డ క్యాండిడేట్స్కి సర్పంచ్ ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలు congress పార్టీకి బుద్ధి చెప్పారో అది కూడా మనం చూసింది. ఇవన్నీ చూసి తరించలేక, congress పార్టీ గెలిచే దమ్ము లేక, ఏం చేయాలో అర్థం కాక congress పార్టీ తీసుకున్న నిర్ణయం ఏదయ్యా ఉందా అంటే అది మున్సిపల్ ఎన్నికలు తీసుకోవడం. అందులోనూ దీనిని ప్రెస్టేజ్ ఇష్యూ పరంగా భావిస్తూ మన దెబ్బేందో, మన పార్టీ యొక్క సత్తా ఏందో చాటి చెప్పాలంటూ ఇదే ktr గారు తమ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు రేవంత్ రెడ్డి ఏమో 9 జిల్లాలు పర్యటించి ఆ జిల్లాలో చైతన్యవంతం చేయాలని సభలు పెట్టే కార్యక్రమాలు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. బట్ ఇక్కడ ktr గారు కూడా అట్లనే యాజ్ it ఈజ్గా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఏం చేయాలి అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ తన వైపు జోరుగా వ్యూహాలు పన్నుకుంటూ ముందుకు పోతుంది. ఆ రోజు కూడా రాబోతుంది. మరి ప్రజలు ఎవరికి ఆశీర్వదించబోతున్నారు, ఈసారి ప్రజలు ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతున్నారు, మరి ఎట్లా జరగబోతుంది యుద్ధం అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. kcr ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన ఒక బ్రహ్మాస్త్రం అనుకోవాలి. వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుని ప్రభుత్వానికి దెబ్బ కొడతారా? ఎందుకంటే ప్రతిసారి ప్రభుత్వానికి ఓటేసే కొద్దీ మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈసారి మీరు నాకు మున్సిపల్ ఎన్నికల్లో కూడా గెలిపిస్తే మీకు పథకాలు ఇస్తా అంటే ఇంకా బ్లాక్ మెయిల్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీభత్సంగా వాడుకుంటూ పోతుండు. మరి జూబ్లీ హిల్స్లో పథకాలు అమలైనయా? లేకుంటే సర్పంచ్ ఎన్నికల్లో ఓట్లేసిన దగ్గర దగ్గర 60,000కు పైగా మెజార్టీ వచ్చిన ఆ congress పార్టీకి ఎందుకని ఈరోజు గ్రామాల్లో 6 గ్యారెంటీలు ఇప్పటిదాకా అమలు కాలేదు అనేది ప్రజలు ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దయచేసి మరొక అవకాశం వస్తుంది. ప్రజలు ఈసారి ప్రభుత్వానికి బుద్ధి చెప్పకుంటే రేవంత్ రెడ్డి నేను చెప్పినట్టుగానే ప్రజలు నమ్ముతా ఉన్నారు అనుకునే వైఖరిని, ఆ యొక్క వ్యవహారాన్ని అలానే కొనసాగించుకుంటూ పోయేటట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు.